విధి నిర్వహణలో పోలీసులు మానసికంగా ఉత్సాహంగా ఉండేందుకు క్రీడల పట్ల ఆసక్తి చూపించడం అభినందనీయమని కడప జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ తెలిపారు. కడప పోలీస్ పరేడ్ మైదానంలో జిల్లా స్థాయి పోలీస్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ను ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ లాంఛనంగా ప్రారంభించారు. జిల్లాలోని అన్ని సబ్ డివిజన్ల నుంచి పోలీస్ సిబ్బంది ఈ క్రీడల్లో పాల్గొంటారు. ప్రతి ఒక్కరూ క్రీడల్లో పాల్గొని క్రీడా స్ఫూర్తితో ఆడాలని ఎస్పీ నచికేత్ చెప్పారు.
స్వాగతం. ఈరోజు కన్నుల పండుగ ఈ యొక్క జిల్లా పోలీసు స్పోర్ట్స్ మీట్ ను ప్రారంభోత్సవం చేసుకుంటాం. మంజునాథ్ ఎస్ఐ విఎన్ పల్లి, తదుపరి మైదుకూరు నుంచి district armed reserve team led by team captain R S I Venkateswarlu. Now third team Kadapa sub division led by chief గారి అభివాదం చేస్తూ ముందుకు కదులుతూ ఉన్నారు. కడప సబ్ డివిజన్ డైనమిక్ వాళ్ళ టీమ్ మేనేజర్స్ మరియు సబ్ డివిజన్ ఆఫీసర్స్ చూస్తూ ఉన్నారు వాళ్ళ యొక్క team performance. Captain two thousand two Trivandrum Kerala. ఈ యొక్క ఇద్దరు నేషనల్ ప్లేయర్స్ క్రీడా జ్యోతిని పట్టుకొని మన ఈనాటి చీఫ్ ఇక్కడ ఇక్కడ సార్ పైన సార్ ఇక్కడ సార్ నేషనల్ ప్లేయర్స్ మన ఎస్పీ గారికి హ్యాండ్ ఓవర్ చేసి ఎదురుగా ఉన్న క్రీడా జ్యోతిని వెలిగించడానికి సార్ ప్లీజ్. ఇతర అధికారులు కూడా సార్తో పాటు వెళ్తున్నారు. క్రీడా జ్యోతి ద్వారా స్పోర్ట్స్ ను ఒక స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ కొరకు, డిసిప్లిన్ కొరకు
వెనక్కి రండి, వైడ్ వస్తుంది. చెయ్యి చెయ్యి bus sir sir please sir మళ్ళీ
బిగ్ క్లాప్.
తగ్గించు తగ్గించు.
క్రీడా జ్యోతులు పెట్టి.
ఈ యొక్క స్పోర్ట్స్ మీట్ లో ఈ యొక్క టీమ్స్ కూడా పార్టిసిపేట్ జరుగుతుంది సార్. సో ఈనాటి కార్యక్రమాన్ని మొదటగా పావురంలో వెళ్తాను, తర్వాత ఓపెన్ ఫ్యాన్ఫేర్ ఉంటుంది, తర్వాత crackers. Sports and games meet sports meet in the true spirit of in the true spirit of sportsmanship sportsmanship down beat పీచే
I declare Y S R Kadapa District Police Sports and Games Meet two thousand twenty-five open.
Mydukur sub division
అన్ని స్పోర్ట్స్లో చేస్తున్నారు పార్టిసిపేట్, కంపీట్ చేస్తారు, మోటివేటెడ్ ఉన్నారు అందరూ.
టీమ్ను చదవని చెప్పాలి. ఆ టీం ఎవరు
Sir, last time runners trophy మాదే సార్.
ఓకే, అంటే ఏఆర్ రన్నర్స్ కూడా లేదు.
వాళ్ళ ఇండోర్ స్టేడియం, అవుట్డోర్ స్టేడియం మంచి ప్రతిభను కనబరిచి పోటీ ఇవ్వడానికి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు సార్. వాళ్ళ డిఎస్పి పులి వెందుల మన మురళి నాయక్.
ఈరోజు కడప జిల్లా police sports meets games meet inaugurate చేయడం జరిగింది. ఫోర్ డేస్ స్పోర్ట్స్ మీట్, దీంట్లో cricket, football, volleyball, track and field events అన్నీ ఉన్నాయి. ఐదు సబ్ డివిజన్ పార్టిసిపేట్ చేస్తున్నారు. లాస్ట్ మూమెంట్ ఆర్గనైజేషన్ వల్ల Rajampet sub division sub division participate చేయలేకపోతున్నారు. కానీ ఏఆర్ అండ్ డిపిఓ కూడా స్టాఫ్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా మంచి సెలబ్రేటరీ అట్మాస్ఫియర్తో ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అందరూ ఆఫీసర్స్, అందరూ టీమ్స్ ఎంతూజియాస్టిక్ ఉన్నారు, బాగానే కంపీట్ చేస్తారు. Everybody is in the competing mode. కానీ ఈ స్పోర్ట్స్ మీట్స్తో ఒక స్పోర్ట్స్ మెన్ క్యారెక్టర్, ఒక కామ్రాడరీ డెవలప్ చేయడానికి మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ మీద పోలీస్ ఫోర్స్ మీద ఫోకస్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ స్టార్ట్ ఆఫ్ the year ఈ స్పోర్ట్స్ మీట్ పెట్టడం జరిగింది. ఈ same spirit, same competitive spirit, sportsmanship spirit police department police డిపార్ట్మెంట్లో మనమే హోల్ ఇయర్ కంటిన్యూ చేద్దాం, అదే ఒక ఆలోచన. Thank you very much. Fifth వరకు three days, fifth evening conclusion ఉంటుంది. Thank you.